అంబేద్కర్ జోహార్ డాక్టర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, జేఏసీ ఐక్యత. జై భీమ్, జై భీమ్.
ఇటు చూడమ్మా సార్, పెట్టే చూడు.
నేను ఏపీ బహుజన్ జేఏసీ గౌరవ అధ్యక్షుడిని. ఆంధ్ర రాష్ట్రంలో నగరం నడిబొడ్డులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని తయారు చేసి రేపు పంతొమ్మిదవ తేదీని ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గర్వించదగ్గ దేవుడు డాక్టర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతో శ్రమించి యొక్క విగ్రహాన్ని తయారు చేసి ఈ ప్రజ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కాకుండా ఈ దేశ ప్రజలకు బహుమతిగా మరి ఇవ్వటం అనేది జరుగుతున్నది. ఆ యొక్క విగ్రహ ఆవిష్కరణ రేపు జరుగుతున్న కారణంగా ఏపీ బహుజన్ జేఏసీ తరపు నుంచి ఈ భీమవరం నుండి మేము సుమారుగా ఐదు వందల మంది పైగా మేము తరలి వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే
జై భీమ్. నా పేరు కోన జోసఫ్, ఆంధ్రప్రదేశ్ బహుజన జేఏసీ మరి స్టేట్ ప్రెసిడెంట్గా నేను బాధ్యత నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమం భీమవరం నడిబొడ్డులో ఉన్న అంబేద్కర్ సెంటర్లో ఈరోజు మరి అంబేద్కర్కి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన కృషిని అభినందిస్తూ ఈ రోజున సంతకాల సేకరణ జేఏసీ మరి ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయం. మరి ఏది ఏమైనప్పుడు కూడా మరి ప్రపంచంలోనే చరిత్రలో నిలిచిపోయేటట్టుగా మరి రెండు వందల పది అడుగుల విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయక విషయం. మరి ఏది ఏమైనప్పుడు కూడా ప్రపంచంలోనే ఇటువంటి విగ్రహాన్ని ఎవరో పెట్టి ఉండడం అనేది జరగలేదు. మరి అంబేద్కరు ఓన్లీ దళితులకు అనే మాట తప్పు, అన్ని వర్గాలకు కూడా అందరికి కూడా మరి ఆయన ప్రత్యేకమైన సేవలు అందించాడు. కాబట్టి ఆయన బ్రతుకున్నంత కాలంలో తన మనం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆయన చెట్టులాగా ఉండి కొమ్మల్లాగా ఉండి ఆయన పండించిన పళ్ళను ప్రతి ఒక్కరికి పంచిన జాడలు అందరికీ తెలిసిన విషయమే. దాన్ని గుర్తించి ఈ రోజున మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజున మరి భీమవరంలో ఏర్పాటు చేసిన ఈ రోజు కార్యక్రమానికి మరి జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తూ విజయవాడలో విగ్రహాన్ని మరి ఆయన ప్రారంభిస్తున్న కార్యక్రమానికి మరి జేసీ తరఫున మేమందరూ తరలి వెళ్తున్నాం. మరి ఏదేమైనప్పుడు కూడా మరి విజయవాడ నడిబొడ్డులో ఉన్న నాలుగు వందల కోట్ల వ్యయం గల మరి స్థలాన్ని మరి ఈ రోజున అమ్మగారికి దీనికి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి జేసీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా మరి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, మాటలు ఇచ్చినాయి, మాటలు తప్పినాయి. ఈరోజు కూడా అనుకున్న ప్రకారంగా నాలుగు వందల కోట్లు అంబేద్కర్ గారికి వెచ్చించి మరి అక్కడ అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఒక లైబ్రరీ, ఒక శృతివనాన్ని, మరి ఎంతో ఉద్యానవనాన్ని, ఒక ఒక లైబ్రరీని, ఒక థియేటర్ని కూడా ఎన్నో హంగులతో ఏర్పాటు చేసిన మరి జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. రేపు జరగబోయే కార్యక్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ పాటు కర్ణాటక, కేరళ, తమిళనాడు, మరి తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా ముఖ్యమైన నాయకులు, దళిత నాయకులు కూడా ఈ కార్యక్రమంలో హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళడానికి అక్కడ ఈ రాకపోకలకి ఏ అంతరాయం కలుక్కోకుండా ఉన్నతాధికారులు ప్రత్యేకమైన శ్రద్ధలు చేశారు. కాబట్టి మరి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం కూడా తప్పు చెప్పదని తెలియజేస్తూ అందరూ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాం. జో.
ఈరోజు భీమవరం పట్టణంలో ఏపీ బహుజన్ జేఏసీ మరి ఆధ్వర్యంలో ఈరోజు రేపు జరగబోవు మరి డాక్టర్ బిఆర్ గారి నూట ఇరవై అడుగుల అంబేద్కర్ ఆవిష్కరణ కొరకు మద్దతుగా ఈరోజు మా ఏపీ బహుజన్ జేఏసీ తరఫున మరి సంతకాల సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. అదే భాగంగా ఈరోజు చాలామంది రేపు జరగబోయే కార్యక్రమం మద్దతుగా సంతకాలు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే చాలాసార్లు చాలామంది మాటలు ఇచ్చారు. మా మరి దళితులు లేదా పేదలు ఆరోగ్య దైవమైన డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ యొక్క విగ్రహం నూట ఇరవై అడుగుల విగ్రహం ఏర్పాటు చేయటం అనేది మేము ఊహించలేని పరిణామం. నిజంగా ఎప్పుడు కూడా మేము ఊహించలేదు. ఎంతోమంది ప్రభుత్వాలు చెప్పారు కానీ ఎప్పుడు అది ఎవరు నెరవేర్చలేదు. అలాంటి మహా ఘటన, గొప్ప కార్యక్రమం మరి వైసీపీ ప్రభుత్వం మరి తలంచి అనుకున్న సమయం ప్రకారం మరి భీమ్ విజయవాడ నడిబొడ్డులో మరి ఆ యొక్క విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మేము చాలా ఆనందిస్తున్నాం. ముఖ్యంగా అంతటి మహత్కరమైన కార్యక్రమం చేసిన వైసీపీ ప్రభుత్వానికి ఏపీ బహుజన్ జేఏసీ తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. రేపు జర
లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఎక్కడ చూడనంటి విగ్రహాన్ని మరి విజయవాడ నడుబొడ్డులో పెట్టడం అన్నది చాలా అద్భుతం. మరి ఈ రాష్ట్రానికి మేమందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు పొద్దుట వెళ్ళే విజయవాడ విజయవాడ వెళ్ళే కార్యక్రమం ఉంది. మరి అందరినీ కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా వెళ్ళడానికి అందరూ కూడా సిద్ధపడ్డారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రా అన్న, అరే.
పనిచేస్తున్నాం. నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నడిబొడ్డున రేపు మహా ఉత్సవంలా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మరి విగ్రహం నెలకొల్పి ఈరోజు బహుజనులందరికీ కూడా మరి దైవ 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 సమానుడైన అంబేద్కర్ విగ్రహం ఏర్పాటులో ఎంతో కీలక పాత్ర వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి మా ప్రత్యేక ఏపీ బహుజన తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మేము భీమవరం పట్టణం నుంచి రేపు సుమారు ఒక ఐదు వందల మంది ఏపీ బహుజన తరపున రేపు విజయవాడ పట్టణం చేరుకుంటున్నాం. మరి ఆ మహానుభావుడు విగ్రహాన్ని తరించి మరి జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞత తెలపడానికి మేము భారీ ఎత్తున ఏపీ బహుజన తరపున వెళ్తున్నాం.